కాప్రా సర్కిల్ జీహెచ్ఎంసీ పరిధిలో కుషాయిగూడ డివిజన్లో సర్వే నెంబర్ 174, 175, 176లలో సాయికృష్ణ నగర్ కాలనీలో వెలిసిన అక్రమ నిర్మాణంపై మాజీ కౌన్సిలర్ కాసుల రవీందర్ గౌడ్ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి బై నెంబర్లు వేసి రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాలపై మాజీ councillor Kasula Ravinder Goud Kapra circle deputy commissioner శ్రీహరిపై మండిపడ్డారు. సోమవారం ప్రజావాణిలో ఫిర్యాదు చేసి అక్రమ నిర్మాణాలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ మున్సిపల్ అధికారులని ప్రజావాణిలో నిలదీశారు. అక్రమ నిర్మాణాలు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అంటూ కాసుల రవీందర్ గౌడ్ ధ్వజమెత్తారు. నాగార్జున నగర్ కాలనీలో రోడ్డు నెంబర్ 3లో ఆక్రమించి 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్ కడుతున్నా ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోవడం లేదంటూ లంచాలు ఏమైనా తీసుకున్నారా అంటూ Kasula Ravinder Goud municipal town planning అధికారులపై విరుచుకుపడ్డారు.
మాకు తెలిసి ఎటు 10 ఫీట్లు ఉండాలని మాకు తెలుసు. మా పీరియడ్లో కట్టి అట్నే కట్టిరు. 4-4 ఫీట్లు వదిలి బిల్డింగ్ కడుతురు రోడ్ నెంబర్ 2, 3 మధ్యన.
ఇదేనా మీరు ఇచ్చింది?
ఈ పిటిషన్ ఇది. ఏమి ఇంత రెస్పాన్స్ లేదు అసలు. ఇంకా మరి టీఆర్ఎస్ మబ్బే ఉందా, మాకేం అర్థమైతే అసలు మాకు.
ఎప్పుడు ఇచ్చారు ఇది? మొన్న 6 తారీఖు ఇచ్చారు.
4/12 ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా ఏమి ఇంత రెస్పాన్స్ లేదు సార్. ఇప్పుడు నాలుగు రోడ్ నెంబర్ 2 బిల్డింగ్ కట్టామని తులసా సింగ్ గారు ఉన్నారు ఇక్కడ.
లేదు, అదొక ఫోటో
ఆయనకి చెప్తే
వచ్చిందా?
తీసుకోండి ఒకసారి.
వాళ్ళు కట్టినాక మీరు ఏం చేశారో మాట్లాడు. ఇంత డీవియేషన్ లేదు సార్. ఇల్లు 200 గజాలు 200 గజాలు మొత్తం కట్టారు ఇల్లు.
అది ఇప్పుడు బ్యాంక్ ఎక్కడ గోదావరి కదా?
అప్పుడు కట్టినప్పుడు ఇచ్చారు, అప్లికేషన్ ఇచ్చారు.
ఇచ్చినాము, అప్లికేషన్ ఇచ్చినాము. ఇస్తే ఏం చేసారు, ఈ అప్లికేషన్ తీసుకుపోయారు, ఇట్లా పలానా కంప్లైంట్ ఇచ్చినాము చూపించినాడు.
సరే, ఇన్స్పెక్షన్ చేపిస్తాను ఒకసారి, తీపిచ్చాను, పంపిస్తాను.
ఇంపేరు కాదు సార్, అది షాపింగ్ కాంప్లెక్స్ ఏరియా. అది
అదే అదే మీరు ఇచ్చారు కదా, ఇప్పుడు దాని మీద పంపిద్దాం. మరి అప్పుడు వేరే సార్ ఉండే మేము వచ్చినాక పంపిద్దాం. ఒకసారి వెరిఫై చేపిస్తే
వచ్చింది.
మన దగ్గర ఉండి ఉంటుంది అది.
ఉంటుంది.
ఓకే, 4 తారీఖు 4 నెలలు ఇచ్చారు.
ఇన్వై నెంబర్తో సహా ఉంది సార్. ఇది
అందుకే ఫోటో తీసుకున్నాను, ఒకసారి ఇన్స్పెక్షన్ చేపిస్తాను.
నేను ఇప్పుడే మాట్లాడి నా విషయం చెప్పిన సార్, డెమాలిషన్ చేస్తా అని చెప్పిండు సార్.
చేపిస్తాను, ఒకసారి ఇన్స్పెక్షన్ చేయించి.
రోడ్ నాలుగు రోడ్ నెంబర్ 2లో 500 గజాల్లో అపార్ట్మెంట్ కడతారు. ఇప్పుడు మెయిన్ రోడ్ కట్టిన బిల్డింగ్లన్నీ ఎటు 10 ఫీట్లు వదిలిపెట్టి కనీసం అగ్నిమాపక దళం తిరగటానికనే ఉంటుంది. అట్లా కూడా లేదు, 3-3 ఫీట్లు వదిలిపెట్టి కడతారు. ఆడ రోడ్ల వెంబడి పోనీకి రానికి రాదు, ఇబ్బందులు ఉంటుంది.
ఇప్పుడు అది వేరు, ఇది వేరా?
అది
ఇది వేరు, ఇది వేరు. అది కూడా ఇచ్చిన పిటిషన్ అది కూడా ఉంది.
అది కూడా ఉందా?
నాలుగు కాలనీ ఆయనకు తెలుసు, తులసాజీ గారికి తెలుసు.
సరే, ఇది తీసుకొని ఒకసారి ఒకసారి ఇన్స్పెక్షన్ చేద్దాం దాని మీద.
చూసి
పంపిస్తాలే,
ఇప్పుడు మన మున్సిపల్ ప్రాపర్టీ షాపింగ్ కాంప్లెక్స్ దాంట్లో ఇల్లు కట్టిరంటే వీళ్ళు ఏం మాకు అర్థమైతే సార్ అసలు ఇది.
చూద్దాం. అది చూస్తే ఒకసారి డాక్యుమెంట్ ఇట్లా అన్నీ తీపిస్తే ఏర్పడుతుంది. మరి అది దొంగ డాక్యుమెంట్ తీసిరా ఏంది అన్నది ఒకసారి తీసి వెరిఫై చేపిద్దాం. మరి తుల్జా సింగ్ అడిగితే తెలుస్తుంది. పంపిస్తలే అన్న.
ఇప్పుడు చేస్తూనే ఉన్నాడు, మొన్న నోటీస్ ఇచ్చినప్పుడు చెప్తున్నాడు.
అదే అప్పుడు స్టార్ట్ అయిందా?
స్టార్ట్ కాకముందే ఇచ్చిన నేను కంప్లైంట్, హైకోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చిన, కృష్ణమూర్తి గారు కూడా మొన్న కలిసిన, తిప్పర్తి యాదన్న ఫోన్ కూడా కల్పించిన.
ఓకే ఓకే, చూస్తాలే ఒకసారి.
మా సన్ వస్తున్నాడు, ఏం లేదు పోతురు ప్రాపగండగా తెస్తున్నారు, మొన్న రెండు తెచ్చుకుర్రు, మళ్ళీ పని చేస్తున్నారు.
పంపిస్తున్నాం, ఆల్రెడీ పంపినాం సార్. ఇక నోటీస్ ఇచ్చి యాక్షన్ కొట్టేస్తామని చెప్పినా కదా సార్. అప్పుడు సామాన్ తీసుకురావడానికి
మేము రెడీ ఉన్నాం.
ఓకే,
తీసుకొచ్చేసాం. ఇక అట్లనే చేస్తే పీరియడ్ అయిపోగానే కొట్టేస్తా అని చెప్పి
ఇప్పుడు ఉన్నారు పనులు ఉన్నారు, 10 మంది ఉన్నారు.
పంపిస్తున్నాం.
ఏమనంటే మేము మేనేజ్ చేసుకున్నాం మున్సిపల్, వాళ్ళే కట్టుకోమన్నారు, మమ్మల్ని ఎవరేం చేయలేదు.
నూరు అంటారు ఇక పోతే ఏదో ఒకటి.
వాడు డైరెక్ట్ అంటుండు బిల్డింగ్ మీదకి వచ్చి అంటుండు వాడు, నేను మున్సిపల్లో మేనేజ్ చేసిన, వాళ్ళు కట్టుకోమన్నారు, నేను కడుతున్నా, మొత్తం అయిపోయింది.
సరే పంపిస్తలే ఒకసారి. ఒకసారి పంపించాలి పని పంపి.
అసలు కలిసి అవుతుంది. ఇప్పుడు 10 మంది పనులు చెప్తున్నారు.
అన్ని పనికి మాలిన పని ఇవే.
మా సన్ అడ్వకేటు, నేను అడ్వకేటు.
వచ్చినా దా సారు శ్రీహరి సార్ మనోడే మంచి సార్, హార్డ్ వర్కర్ మంచి
అధికారులు ఏం చేసి సంబంధం అవుతుంది అసలు. ఆ సీసీఆర్ గ్రూప్ ఏదో మరి మాకైతే తెలియదు. మరి ఆయన ఒకప్పుడు రిపోర్టర్ ఉండే, ఆయన అన్ని చినిగిపోయిన ఏడుకాడికి ఒక గ్రూప్ పెట్టుకొని తెల్ల ముగ్గు
సరే, అది మన వాళ్ళతో ఒకసారి ఇన్స్పెక్షన్ చేపిస్తాలే నేను, అది పంపిస్తా. ఇక గ్రూప్ అంటే వాళ్ళు ఎవరు పెట్టుకున్నారు మరి మేము అనలేము కదా. అది
మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము, కలెక్షన్ చేయడం, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, కలెక్షన్ చేయడం, ఇదే సరిపోతుంది అలా.
సార్. ఒకసారి దాని మీద ఏమైనా యాక్షన్ ఒకసారి చెప్తారా? పిటిషన్.
సార్ ఇది ఆల్రెడీ డిస్మెంటల్ చేయాలి
తీసుకున్నాం, రాస్తున్నాం. అదే అప్పుడు ఇచ్చింది తీసి
యా యా
సార్, దీన్ని
పంపిస్తా.
యా యా సార్ సార్ చెప్పండి.
కంపల్సరీ డిస్మెంటల్ చేయాలి దీన్ని.
అదే ఒకసారి పరిశీలించి టౌన్ ప్లానింగ్ అతను వెరిఫై చేయించి యాక్షన్ తీసుకో.
అది ప్రజా ప్రాపర్టీ కదా, అంటే దాదాపు ఒక 1 మంత్ నుంచి కూడా కంప్లీట్.
అదేనా వెరిఫై చేయాలి కదా డాక్యుమెంట్స్. ఇప్పుడు
ఇక్కడ ఇచ్చిన పిటిషన్లు ఆ ప్రత్యర్థులకు పోతున్నాయట, అంటే ఆఫీస్ తుల్జా సింగ్ ఆఫీస్.
పోతేంది, కరెక్ట్ ఉంటే ఏదైనా పోతే తప్పేమున్నది, కానీ ఉన్నా కరెక్ట్ వాళ్ళు వాస్తవానికి కొట్లాడుతారు, వాళ్ళు న్యాయం కొరకే అడుగుతారు కదా.
మేము ఏదైనా
వాళ్ళు ఏం వాళ్ళ సొంత వాటికి అడుగుతలేరు వాళ్ళు ఎవరైనా. పంపిస్తలే అన్న నేను.
మేము సార్ పేరేం పేరు, మేము మీకు పిటిషన్ ఇచ్చామనుకో సార్, ఇది మీ దృష్టికి రాదు, టౌన్ పంచాయతీ మీ దృష్టికి రాదు, మీ సుప్రియ మీడియా నేను అనుకుంటున్నాను, నేను కంప్లైంట్ కాబట్టి మీ దృష్టికి రాదు, డైరెక్ట్గా అపోజిట్కి వెళ్ళిపోతుంది ఇది.
ఓకే ఓకే.
పలానా కంప్లైంట్ ఇచ్చిండు, పలానా పోయి కలుగురు అని చెప్పేసి వాళ్ళు మా ఇంటి చుట్టూ తిరుగుతారు వాళ్ళు.
నేను చెప్తాను, ఇన్స్ట్రక్షన్ ఇస్తాం, కానీ ఇప్పుడైతే అది మీరు ఇచ్చింది తీపిచ్చి పంపిస్తాను నేను.
ఆ నాలుగు రోడ్ నెంబర్ 2, 3 మధ్య కూడా చెప్పండి సార్ ఆయన, అది కూడా పిటిషన్ ఇచ్చినాం, ఆర్టీఐ కింద ఇచ్చినాం, ఆర్టీఐ కింద ఇచ్చినాం పర్మిషన్ కాపీ మరి.
ఓకే, అది కూడా ఇచ్చారా? నాగార్జున నగర్.